హాయ్ అండి అందరికీ. ఈరోజు మాది లంచ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్. మా రాయలసీమ స్పెషల్ ఇది, చాలా బాగుంటుంది. పులగమన్నం, పల్లీల పచ్చడి, నెయ్యి కాస్త ఇది ఉంటే చాలు, మాకు ఏమి అవసరం లేదు. కనీసం ఇది వారానికి 2 సార్లైనా చేసుకుంటాం, అంత బాగా ఇష్టము. చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు రాయలసీమ స్పెషల్ ఇలాంటిది ఇది. మీకు కూడా చూపిస్తాను ఇది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? దీని రుచి మీకు కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్దాం. ఇది 2 రకాలుగా చేయవచ్చు. ఇది నేను పుట్టు పెసరబ్యాళ్ళని ఉంటాయి, అవి వాటితో చేసినాను. సాయబ్యాళ్ళని పసుపు కలర్లుగా ఉంటాయి, వాటి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని పల్లీలు అయితే నేను ఒక 4 స్పూన్ వేస్తే అంటే 4 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఎక్కువ అంతకంటే ఎక్కువ వేసుకుంటే బాగుండదు, కొంచెం తీపి అనిపిస్తుంది. పల్లీలు ఎక్కువ కూడా వేసుకోవద్దు, మనం చట్నీ బట్టి తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు వేసుకొని ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇవి కాస్త బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత పక్కనైతే పెట్టేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టి వేగించినామనుకో పల్లీలు బయట కాస్త బయట వేగినట్టుగా ఉంటాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకనేసి పల్లీలు అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేగనివ్వాలి. వేగిన తర్వాత పక్కన ప్లేట్లు పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిర్చి చూసారా ఎంత లావు ఉన్నాయో, ఈ లావు ఉండేసరికి కాస్త వేగం అనేసరికి తుంచి వేసుకుంటున్నాను. ఇవి కూడా మన కారం బట్టి వేసుకోవాలి. నేను కారం కొంచెం తగ్గించే వేసుకున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి నాకు కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలాగ నేను పచ్చిమిర్చి కారం బట్టి తీసుకొని ఇలా తుంచి వేసుకున్నాను. తుంచి వేసుకోవడం వల్ల కాస్త బాగా వేగుతాయి. ఇలా ఆయిల్లో కాస్త బాగా వేగిన తర్వాత ఒక పక్కన ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా. ఇంకా అదే కడాయిలో కాస్త ఆయిల్ అయితే ఉంది. ఒక చిన్న మీడియం సైజ్ టమోటా అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. టమోటా కూడా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం ఉడికితే చాలు. ఎందుకంటే మనం మిక్సీలో కదా పట్టుకునేది, సరిపోతుంది. ఇంకా రోళ్ళు ఉంటే రోట్లైనా దంచుకోండి ఈ పచ్చడి, ఇంకా సూపర్గా ఉంటుంది మీకు. ఇంకా చింతపండు వేసుకునే తర్వాత ఇంకొంచెం బాగా వేగనివ్వాలి. టమోటాలు చూసారా, ఈ విధంగా మనకు బాగా ఉడికితే చాలు, మెత్తగా, మరి మెత్తగా అవసరం లేదు, ఈ విధంగా ఉడికితే చాలు.
ఈ విధంగా ఉడికిన తర్వాత పక్కన ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. మీరు ఆనియన్స్ అనేది కాస్త ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, లేదు పచ్చిగా వేసుకునే వాళ్ళు అనుకుంటే వేసుకోవచ్చండి, అట్లా ఏదైనా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేది ఎక్కువగా మేము ఫ్రై చేసుకొని ఇలా చేసుకుంటాము. ఎప్పుడో ఒకసారి ఇలాగా పచ్చి వేసుకుంటాము. పులగన్నంలోకి ఇలాగా ఇది పులగన్నంలోకి కాస్త ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా మీరు కూడా ఒకసారి ఫ్రై చేసుకొని ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఇందులో పల్లీలు పొట్టు తీసేసుకొని వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే పొట్టుతో సహా వేసుకోవచ్చు, లేదంటే పొట్టు తీసేసుకొని వేసుకోండి. ఇలాగా పల్లీలు వేసుకొని కాస్త బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకుందాము. సరిపోకుంటే లాస్ట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఎందుకైనా మంచి కొంచెం తగ్గించే వేసుకోవాలి ఉప్పు అనేది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని 3 వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకొని కాస్త బాగా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న టమోటా అయితే వేసుకోవాలి. టమోటా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అనేటివి వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని చట్నీలో లాస్ట్లో కొంచెం కలిపేసుకుందరు. ఈ విధంగా మళ్ళీ ఇట్లా గ్రైండ్ చేసుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసుకోండి, ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు కానీ, ఎందుకంటే మరీ గట్టిగా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా కొంచెం 2 స్పూన్లు 3 స్పూన్లు కానీ వాటర్ వేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకొని చాలు. జస్ట్ అలా అని అనేయాలి, మరి మెత్తగా పోనీయకూడదు. ఆనియన్స్ అనేటి కాస్త బాగా కనపడాలి చట్నీలో అంటే. మనం ఇంకా రోళ్ళు ఉంటే రోట్లైనా దంచుకుంటే బాగుంటుంది. ఇంకా చూసారా, ఇట్లా కొద్దిగా ఇలాగా 2 స్పూన్లు కానీ వాటర్ వేసుకొని ఇప్పుడు కాస్త గ్రైండ్ చేసుకోండి.
ఆపలేదు. నాకు 3:30 వరకు మీటింగ్ ఉంది.
ఈ విధంగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
2:20 అయింది. 3:30 వరకు నాకు మీటింగ్ ఉంది. 2:30 నుంచి 3:30 వరకు.
ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకొని ఇలాగా ఇప్పుడు చూడండి మన చట్నీ అనేది ఎలా ఉంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఈ విధంగా అయితే ఉండాలి మనకు, చాలా బాగుంటుంది. ఈ పులగన్నంలోకి ఈ పచ్చడి సూపర్గా ఉంటుంది. ఇంకా నార్మల్ రైస్ అయినా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నాక ఈ పచ్చడి ఒక కప్పులోకి అయితే తీసుకేసుకోవాలి. ఇలాగా ఒక కప్పులో వేసుకొని ఇక పైన కొన్ని మిగిలినాయి కదా ఆనియన్స్ అనేటివి, అవి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మన పచ్చడి అయితే ఈ విధంగా ఉంటుందండి. పల్లీల పచ్చడి సూపర్గా ఉంటుంది. దీంట్లో ఇంకా కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకపోతే రైస్ అయితే చూద్దాము. ఇప్పుడు నేను ముందుగా ఇవి రైస్ నానబెట్టుకున్నాను. 1.5 గ్లాసు రైసు, ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు అయితే తీసుకొని నానబెట్టుకున్నాను. ఇంకా దాంట్లో కావాల్సినవి ఒక టమోటా, ఒక ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర ఏదన్నా పెట్టేసుకోవాలి. మీరు లేదంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పాత్ర పెట్టేసుకొని ఇందులో ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. ఇప్పుడు ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కిన తర్వాత ఇందులో 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత మిరియాలు ఒక 5 అయితే వేసుకోవాలి. మిరియాలు వేసుకొని ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవి వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఆనియన్స్ కాస్త మెత్తబడితే చాలు, ఇంకా మనకు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాస్త మీడియంలో పెట్టేసుకొని కాస్త ఆనియన్స్ కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఒక టమోటా అయితే వేసుకోవాలి. ఒక టమోటా చాలు. ఈ టమోటా వేసుకొని బాగా టమోటా కూడా కాస్త ఉడకనివ్వండి.
కొంచెం టమోటా కూడా మెత్తబడాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపిన తర్వాత ఇందులో మనము పసుపు వేసుకోవాలండి. ఒక స్పూను పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అయితే చాలు, ఆనియన్స్ కాస్త మెత్తబడితే చాలు. ఇప్పుడు రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా ముందుగానే, ఈ రైస్ అయితే వేసుకోవాలి. ఈ చూసారా, ఈ బ్యాల్ అండి, పచ్చి బ్యాల్, పెసర బ్యాల్ అన్నీ ఉంటాయి. ఇట్లా మనం మార్కెట్లో అయినా ఉంటాయి. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ రైస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు 1.5 రైస్, ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, పెసరబ్యాళ్ళు. ఇప్పుడు 3.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి ముందుగానే రైస్ కొంచెం తక్కువగానే వేసుకుంటే బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. ఇలాగ వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం మనము ఇవి ఉప్పు సరిపోయిందా లేదా కొంచెం వాటర్ అనేది చేతిలో వేసుకొని చూడండి. సరిపోకుంటే కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు సరిపోయిందో లేదో చూసుకోండి. మళ్ళీ తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవాలి. నేను వేసిందే సరిపోయింది, ఇంకా అందుకు చాలు. ఇంకా మూత పెట్టేసుకోవాలి. కొంచెం హైలో ఎక్కువ మంట పెట్టేసి ఉడకనివ్వండి, లేదంటే కొంచెం వాటర్ అంతా పోయినాక కొంచెం తగ్గించి ఇలా ఈ విధంగా అయితే రైస్ అయితే చేసుకోవాలి. వాటర్ అంతా ఏమీ లేకుండా పోయినప్పుడు మంట అనేది ఎక్కువ పెట్టకుండా తగ్గించి ఇలా ఈ విధంగా అయితే రైస్ అయితే చేసుకోవాలి. చూసారా, పొడి పొడిగా ఉంది ఈ రైస్, చాలా బాగుంది. ఇదేనండి ఈ పులగన్నం అయితే మా రాయలసీమ స్పెషల్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పులగన్నం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్కి పల్లీల పచ్చడి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఎక్కువ మాది స్పెషల్ అంటే ఇదే, ఎక్కువగా మాకు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఇంకా ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా పోతే లాస్ట్లో కాస్త పెరుగుతో కూడా తినండి, సూపర్ కాంబినేషను. ఈ పచ్చడి ఈ నెయ్యి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.